జేబులో సుగా అడ్రస్ లేదు, ఆధార్ లేదు, ఏది లేదు కదా.
ఏమి లేవు, ఎలాంటి ఆధారం లేదు.
ఎవరు చెప్పాలా? యాక్సిడెంట్ పెట్టిండు, ఎంత ఇచ్చిండు, రెండు రోజులు బతికిండు, మూడు రోజులు చచ్చిపోయిండు
చచ్చిపోయింది. చచ్చిపోయినా కూడా మూడు రోజులు మేము ఏంటంటే అన్నోన్ పర్సన్ బాడీలు మూడు రోజులు ఉంచుతాం. మూడు రోజుల
ఫోన్ నంబర్ ఏ నెంబర్
అట్లా.
తర్వాత మేము ఖననం చేస్తాం.
ఉంటేనన్నా ఫోన్ చేస్తాం.
అయితే మూడు రోజుల తర్వాత అన్ని పేపర్లు ఇచ్చినాక ఈ
ఎందుకంటే మన అడ్ర
అడ్రస్సే లేదు,
రూరల్ పోలీస్ స్టేషన్ అరసాపల్లి ఇచ్చినాక మాది మాది కాదన్నారు. నవీపేట ఎస్ఐ గారు ఫోన్ చేసి, సార్ మా దగ్గర ఒకడు మిస్ అయి ఉన్నాడు, మీ ఫోటోలు పంపండి సార్, ఆ బండి నెంబర్ పంపమంటే అప్పుడు పంపితే వాళ్ళు ఐడెంటిఫై చేసాం, సార్ ఈ బాడీ మాదే సార్ అని.
ఫోటోలు పెట్టినాం అట్లా. ఇంకోటి ఏదన్నా
అప్పుడు వాళ్ళకి అప్పచెప్పినాం.
మన బుక్కుల అడ్రస్ రాసుకోవాలి, అడ్రస్ అడ్రస్ రాసుకుని పెట్టుకుంటే ఏడన్నా పడ్డా కానీ అడ్రస్తోనన్నా మనం చేస్తాం పోలీసులు.
పంపించేస్తుంది.
అది ఇప్పుడు అన్ని దగ్గర చౌరస్తలు అన్ని దగ్గర
వాడు ఆ రోజు హెల్మెట్ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బతుండే.
బతుకుండే
ఫుల్ తాగి ఉన్నాడు వాడు. తాగి ఉంటే ఆవు ఆవు కొట్టేసి పడిపోయింది.
దగ్గర.
అప్పటికి ఇద్దరు ముగ్గురు పోయి రోడ్డు పడిపోయింది సార్ ఇక్కడ మన దుబ్బ చౌరస్తాలో. అంటే అప్పుడు మా పోలీసు వాళ్ళు వచ్చి వాడిని హాస్పిటల్ చేసిన, ఫస్ట్ హాస్పిటల్ జాయిన్ చేసినాక తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. ఏంది ఎవరి బండి, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా.
ఇంకోటి సుకూన్గా ఇంటి దగ్గర తీస్తారు కదా, నువ్వు తాగు, తాగినావు, బార్ల తాగినావు, బండి మీద పోకుండా బండి ఇటు బార్ దాకా ఒక ముప్పై రూపాయలు, రాదు ముప్పై అరవై రూపాయలు.
అదే నువ్వు పోలీసు వాళ్ళు పెట్టుకుంటే పదిహేను వందలు కట్టాలా, బండి బండి గురించి పని చేసుకోండి.
ఇది
తాగనోడు నడిపియండి, తాగినోడు నువ్వు సొల్లు కారకుండా వెనక బండి మీద ఆపకు.
ఆటోలో పోరి భయ్, ఆటోలో ముప్పై రూపాయలే పెద్ద ఎన్
ముప్పై ఆటోలో పో, లేకుంటే ఒక హెల్పర్ని తెచ్చుకో, తాగనోడితో నడిపి నువ్వు వెనక బోర్లు ఏమి కాదు
సుఖం సేలా. మేము ఏదైనా తీసుకొని ఇంటికాడ వచ్చి తాగి ఇంటికాడ పండుకున్నాకు ఈ భార్య సుఖ సుఖం ఉంటుంది.
అనుకుంటున్నారు కాబట్టి మంచిగా మంచిగా ఆటోలో పో, లేక ఇంటికి తీసుకుపోయి తాగు. ఆ దోస్తాల్లో పోతారు, ఆడు ఎవడో తెలియదు.
ఏరియాలో అందరూ హెల్మెట్ పెట్టుకోవాలా, ఆ హెల్మెట్ మీ మంచికే, మీ పిల్లలకు ఆ ఇంటికి కరెక్ట్ టైంకి పోతారు.
హెల్మెట్ పెట్టుకోండి.
ఆ హెల్మెట్ మస్తు, హెల్మెట్ ఉంటే మీ అందరికీ ఆరోగ్యం బాగుంటుంది.
మళ్ళీ త్రిబుల్ రైడింగ్ మాత్రం పోకండి, ముగ్గురు ముగ్గురు దీంట్లో ఒక పదిహేను మంది పదిహేను మంది పడతాం. వంద మంది నింపితే ఏమవుతుంది, తొక్కిసలాట అవుతుంది. ఆ బండి కూడా కంపెనీ కూడా తయారు చేసిన ఇద్దరికే.
ఇద్దరికి
నువ్వు నలుగురు ఎక్కుతున్నావు, ఐదుగురు ఎక్కుతున్నావు, ముగ్గురు ఎక్కుతున్నారు, యాడికెళ్ళైతే అదుపు తప్పుతుందా, దేనికో దానికి గుద్దేస్తావు, పడిపోతుంది, కాలు చేతి తిరిగిపోతుంది. అందుకని పోలీసులు ఎందుకు చెప్పిరని చెప్పి కొద్దిగా ఇంటికి వెళ్ళాక అన్నం మీద ఆలోచించి మనం మంచి కోసం చెప్పిరా చెడు కోసం చెప్పిరా అని మీరే ఫీడ్బ్యాక్ చేయండి.
ఇరిగిపోతే ఎలా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆలోచించండి. ఆరోగ్యం కాపాడుకోవాలా, తాగుడు బంద్ చేయమని మేము అనగానే కానీ ఏదైనా ఇంటికి పోయి తాగండి. అయినా మా సిపి గారి ఆదేశ ప్రకారము మేము అవగాహన చేస్తున్నాము. మా సిఐ గారు, మా డిఎస్పి గారి సూచన ప్రకారం మేము అవగాహన చేస్తున్నాం. దయచేసి త్రీ టౌన్ ఏరియాలో అందరూ మంచిగా ఉండాలని కోరుతున్నాం. మా ఏసీపీ గారి సూచన ప్రకారం, మా సిఐ గారి ఆర్డర్ ప్రకారము మేము అందరము మా ఏరియాలో త్రీ టౌన్ ఏరియాలో అవగాహన సదస్సు పెడుతున్నాము. అందరికీ హెల్మెట్ పెట్టుకోవాలని మేము సూచిస్తున్నాము. దయచేసి మీరందరూ బాగుండాలని మేము కోరుతున్నాము. మళ్ళా సైబర్ క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి. పోలీసు డ్రెస్లో సైబర్ క్రైమ్ పంపించి మీ అందరికీ ఫోన్లు ఫేక్ కాల్ వస్తున్నాయి కాబట్టి జాగ్రత్త ఉండాలని మేము కోరుతున్నాం.
అయితే అవసరం లేదు, నిర్భయంగా పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు చెప్పండి, ఫిర్యాదు చేయండి. ఫేక్ కాల్స్ వస్తే మీరు రెస్పాన్స్ కావాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు అక్కడ పట్టుకున్నాము, ఇక్కడ పట్టుకున్నాము, మేము వదిలిపెడతాము అని పోలీస్ డెస్క్లో వస్తే మీకు డీపీ వస్తుంది. పోలీసులకు నిజంగా నమ్ముతారు. అలాంటి వచ్చినా మీరు స్పందించాల్సిన అవసరం లేదు. మీ కాంటాక్ట్లో నెంబర్ లేని ఏ వచ్చినా కానీ మీరు రెస్పాన్స్ కాబాకండి, తొందరపడొద్దు. మీ పిల్లల పేర్లు కరెక్ట్ చెప్తారు, మీ అమ్మాయి పేరు చెప్తారు, అబ్బాయి పేరు చెప్తారు, అన్నీ చెప్తారు. మీరు ఏమనుకుంటారు, నిజం అనుకుంటారు. అరే నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, పలానాడు పలానా నా కొడుకు నా పేరు ఆర్కెట్లో గుర్తు, నిజమే కావచ్చు అని మీరు తొందరపడి మీరు మనసులో పెట్టుకోవద్దు. నలుగురికి విచారించండి. ఇలాంటివి వచ్చినప్పుడు నలుగురు విచారిస్తే మీకు పరిష్కారం అనేది లభిస్తుంది.
ఇంకోటి హండ్రెడ్ హండ్రెడ్ కాల్స్ అత్యవసరం ఉంటేనే హండ్రెడ్ కాల్ చేయండి.
అనవసరంగా చేయొద్దు.
ఇక నానా పుల్లిలాగా వస్తుంది. ఏంటంటే వట్టి వట్టిగా చేస్తుంటారు, టైంకు వచ్చిపోతుంటారు మా వాళ్ళు. మళ్ళీ వేరే దగ్గర మెయిన్ ఏడన్నా కొట్లాడ దొంగతనం అయిందనుకో ఆడుంటాం. వట్టిగా వచ్చి హండ్రెడ్ కాల్ వచ్చి సార్ నా భార్య అన్నం తినకొచ్చింది.